Sir, ఇప్పుడు ఫైనల్గా మనం దీని గురించి మాట్లాడితే ఈ ఎలక్షన్ గురించి పర్టికులర్గా ఇక్కడ నుంచి ట్రంప్ స్ట్రాటజీస్ చేంజ్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇది indirectly or directly people are oppositing the Trump rules.
అవునండి, అవును,
మరి ఈ ఎలక్షన్ ఇంపాక్ట్ తర్వాత ట్రంప్ ఏం చేంజెస్ చేయబోతున్నారు అనేది?
మంచి ప్రశ్న. తప్పనిసరిగా ట్రంప్ యొక్క రాజకీయ భవిష్యత్తు ఇక అయిపోయింది. అయింది. ఇంకొక మూడు సంవత్సరాలు ఉంటే ఆయన అమెరికన్ ప్రెసిడెంట్గా దిగిపోతాడు.
Literally sir, some people are waiting three years ఈ కష్టాలు మాకు అని చెప్తున్నారు.
అవును, అబ్సల్యూట్లీ. మన హెచ్ వన్ బి వీసాలు కానీ, టారిఫ్స్ కానీ, లేకపోతే వేరే వేరే దేశాల మధ్య ఆయన చేస్తున్న గొడవలు కానీ, అంటే ఇజ్రాయెల్ ప్యాలెస్తీనా మధ్య పీస్ డీల్ నేను తీసుకొచ్చాను, నాకు నోబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వండి అని చెప్పుకుంటున్నాడు. వేరే వేరే దేశాల మధ్య రష్యా యుక్రెయిన్ మధ్య కూడా నేను యుద్ధాన్ని ఆపించేంత నేను కృషి చేస్తున్నాను, నాకు నోబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వండి అని చెప్పుకుంటున్నాడు ఆయన. ఆయన చెప్పుకున్నంత మాత్రాన రియాలిటీలో అది జరగట్లేదు. గొడవలు జరుగుతున్నాయి, యుద్ధాలు జరుగుతున్నాయి, రక్తపాతం జరుగుతుంది, హింస జరుగుతుంది, జాత్యహంకారం అమెరికాలో ఎక్కువ అవుతుంది, విదేశీయుల మీద కాల్పులు, విదేశీయుల మీద ఎక్స్ప్లాయిటేషను, రాబరీ ఇవన్నీ జరుగుతున్నాయి. మన ఇండియన్స్ కూడా అన్ఫార్చునేట్లీ మన ఆంధ్ర తెలంగాణ నుంచి భారతీయ ఇండియా ఇండియాకి సంబంధించిన రెండు ముఖ్య రాష్ట్రాలు ఇది అమెరికాలో స్థిరపడ్డ వాళ్ళ భారతీయుల్లో పంజాబ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, బీహార్, ఇలా మీరు ఒక ఐదారు స్టేట్స్ తీసుకుంటే ప్రామినెంట్ స్టేట్స్, అందుట్లో దక్షిణాది రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది అమెరికాలో ఉన్నారు. మన దక్షిణాది రాష్ట్రాల నుంచి science, technology, engineering, mathematics and medicine రంగంలో South Indians are very very big in number in the United States of America.
Okay.
So మన మీద కూడా ఈ రేషియల్ అటాక్స్, తర్వాత తర్వాత గుజరాత్ రాష్ట్రం నుంచి చాలామంది పటేల్స్, గుజరాతీసు చాలామంది గ్యాస్ స్టేషన్స్ అక్కడ అమెరికాలో నడపటం, కిరాణా కొట్లు నడపటము, గ్రాసరీ స్టోర్స్ అంటారు వాటిని నడపటము, వేరే వేరే వ్యాపారాలు చాలా ఉన్నాయి పంజాబీ కమ్యూనిటీకి, గుజరాతీ కమ్యూనిటీకి అమెరికాలో.
Okay.
మనమేమో సైన్స్, ఇంజనీరింగ్, టెక్నాలజీ, మెడిసిన్లో South Indians we are doing very well in the United States. ఇది అక్కడ వాళ్ళకి కంటగింపుగా మారింది అమెరికాలో పుట్టి పెరిగిన తెల్లవారికి.
Okay.
వాళ్ళేమనుకుంటున్నారంటే మీరందరూ ఇక్కడికి వచ్చి మా దేశాన్ని మీరు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు అనుకుంటున్నారే కానీ మనం కష్టపడి వాళ్ళకి ఒక రోల్ మోడల్గా ఉండి ట్యాక్సులు కడతా అమెరికాలో ఒక రూపాయి సంపాదిస్తే అమెరికాలో ట్యాక్స్ ఎంత తెలుసు madam? Almost fifty percent.
Oh my God.
Every rupee you earn, every dollar you earn in America almost fifty కాదులే కానీ forty percent you have to pay back to the American government.
Okay.
Taxes ఎక్కువ. ఈ ట్రంప్ వచ్చిన తర్వాత ట్యాక్స్, టారిఫ్స్ అంటే విదేశీ మారక ద్రవ్యం మీద ఎగుమతులు దిగుమతుల మీద సుంకాలు సుంకాలు ఎక్కువైపోయినాయి. హెచ్ వన్ బి వీసాలు, స్టూడెంట్ వీసాలు, ఎఫ్ వన్ వీసాలు, అదే ఎఫ్ వన్ అంటే స్టూడెంట్ వీసాస్, వీటన్నిటి మీద ఒక రకమైన కట్టడి తీసుకొచ్చేసాడు. That's what I want to tell you. ఈ మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ రాసి పెట్టుకోండి, నేను ఒక రాజకీయ జోస్యం చెప్తున్నా.
మళ్ళీ రిపబ్లికన్స్ అధికారంలోకి మినిమం పదేళ్ల పాటు రారు.
ఓకే.
నెక్స్ట్ వచ్చేది డెమోక్రటిక్ పార్టీనే. డొనాల్డ్ ట్రంప్కి ఇది లాస్ట్ ఛాన్సు. అమెరికా రాజ్యాంగం ప్రకారం రెండు సార్లు కన్నా మూడోసారి ప్రెసిడెంట్ అయ్యే అర్హత లేదు. So Donald Trump is gone. Donald Trump represent చేస్తున్న రిపబ్లికన్ పార్టీ యొక్క సిద్ధాంతాల్ని ఇక రాబోతున్న రెండేళ్లలో అది మార్చుకోకుండా ఇలానే కొనసాగిస్తే ఇవాళ న్యూయార్క్ నగరం ఎగిరిపోయింది వాళ్ళ చేతిలో నుంచి, డెమోక్రాట్స్ అధికారంలోకి వచ్చారు. రే రేపు రెండు మూడు నాలుగు ఐదు ఇంపార్టెంట్ నగరాలు అంటే కాలిఫోర్నియా స్టేటు అటు ఇటు మొత్తం ఎగిరిపోతాయి. California state has been Democratic state, అది వేరే విషయం. బట్ అదర్ కూడా తేడా వచ్చేస్తుంది. So what I'm trying to tell is Donald Trump Republican పార్టీకి ఇది ఒక కనువిప్పు కలిగించే అంశము, ఇది ఒక షాకు. ఈ షాక్లో నుంచి వాళ్ళు బయటపడి తనను తాను మార్చుకొని అందరినీ కలుపుకుపోదాము, అందరితో కలిసి ప్రయాణం చేయటమే శ్రీరామ రక్ష, అందరినీ కలుపుకొని అన్ని వర్గాల కుల మత ప్రాంత లింగ భేదాలకి అతీతంగా ప్రజాస్వామ్యబద్ధంగా సామ్యవాదంతో లౌకిక రాజ్యంతో, అంటే secular socialist plus welfare plus freedom. America మూడు అంశాల మీద అమెరికా రాజ్యము ఉద్భవించింది madam. Life, liberty, pursuit of happiness. These are the core principles upon which United States of America has been built, or it is known for these three principles: life, liberty, pursuit of happiness.
Built. Okay. Happiness.
నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు బతకొచ్చు, జీవితం, లైఫ్, లిబర్టీ స్వతంత్రము, నీకు ఎటువంటి నీ మీద ఆపేక్షలు కానీ ఆకాంక్ష ఈ కానీ ఉండవు, ఆంక్షలు కానీ ఉండవు.
స్వతంత్రంగా ఉండటం,
మూడోది సంతోషంగా బతకాలి, పర్స్యూట్ ఆఫ్ హ్యాపీనెస్. బతకటం కాదు, సంతోషంగా బతకటం.
సంతోషంగా, హ్యాపీగా.
ఆ హ్యాపీగా బతికే ఒక డ్రీమ్ ల్యాండే అమెరికా అనేది అమెరికన్ కాన్స్టిట్యూషనల్ మేకర్స్ అప్పుడు జార్జ్ వాషింగ్టన్ కానీ థామస్ జెఫర్సన్ కానీ వీళ్ళందరూ వాళ్ళు రాసుకున్నవి, జాన్ ఆడమ్స్ కానీ వీళ్ళందరూ అప్పుడు రాసుకున్నవి అవి. తర్వాత అబ్రహం లింకన్ కానీ, తర్వాత రీసెంట్గా వచ్చిన బరాక్ ఒబామా కానీ, బరాక్ ఒబామా తర్వాత మరి జో బైడెన్ కానీ, వీళ్ళంతా డెమోక్రాట్స్.
Joe Biden,
రిపబ్లికన్స్లో Bush senior, Bush junior, Donald Trump, వీళ్ళందరూ వీళ్ళు. సో అమెరికాలో ఉన్న రెండు ప్రధాన పార్టీలు డెమోక్రాట్స్, Republicans.
Republican.
Democrats గుర్తేమో గాడిద, ఇది ఎలక్షన్ సింబల్ గాడిద. రిపబ్లికన్ గుర్తేమో ఏనుగు, ఎలిఫెంట్. ఏమి సింబ సింబలైజ్ చేస్తుంది అంటే దీని ప్రాముఖ్యత ఎందుకంటే మేము కష్టపడి పనిచేసే కార్మిక కర్షక సోదరులు, తక్కువ ఆదాయ వర్గాలు అందరూ డెమోక్రటిక్ పార్టీ యొక్క వెన్నుముక.
బాగా బలిసి, తెలుగులోనే మాట్లాడుతున్నా, బాగా రిచ్గా ఉండి బలిసి, జాత్యహంకారము, ఆర్థోడాక్స్గా ఉండి, ఫండమెంటల్గా ఉండి, బాగా ఛాందస భావాలు కొద్దిగా ఎక్కువ ఉన్న వాళ్ళు ఈ రిపబ్లికన్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు జనరల్గా.
ఓకే, in general ఎక్సెప్షన్స్ ఉంటాయి, not
exceptions ఉంటాయి, I'm just saying in general.
yeah in general.
So Democratic Party, Republican Party are the two major parties in American government and American politics. ఇప్పుడు రిపబ్లికన్ పార్టీకి ఇంకొక మూడేళ్లలో కాలం తీరిపోద్ది. డెమోక్రాట్స్ గ్యారంటీగా ట్వంటీ ట్వంటీ నైన్ ఎలక్షన్స్లో Democrats will come back to power, right? So twenty twenty four వరకు జో బైడెన్ ఉన్నాడు. ఆయన లేమ్ డక్ ప్రెసిడెంట్గా ఉండేవాడు, అంటే ఆయన వయసు పెద్దదైపోవటం పాపం అంత చలాగ్గా చేయలే. సో కమలా హ్యారిస్ మన మహిళ కమలా హ్యారిస్కి, మన భారతీయ మూలాలున్న కమలా హ్యారిస్ అమెరికా ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం ట్వంటీ ట్వంటీ నైన్లో చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయి.
ఆమె కనుక ఇప్పుడు రెస్ట్ తీసుకోకుండా యుద్ధానికి శాంతి సమయంలోనే ప్రిపేర్ అవ్వాలని ఒక నానుడు ఉంది. The best time for preparing war is at peace time.
Peace time, yeah
రేపు యుద్ధం అంటే రేపు కత్తిస్తే అప్పటికప్పుడు రాదు, రేపు యుద్ధం అంటే వాళ్ళ నుంచే ప్రాక్టీస్ చేయాలి.
రాదు.
సో ఆ విధంగా కమలా హ్యారిస్ కానీ ఈ వీళ్ళందరూ ఎవరైతే ఇప్పటి నుంచే చేసి
ఇప్పటి నుంచే this is the one of the most important time.
most important opportunities, most important time. So the victory of Zohran Mamdani, Zohran Mamdani యొక్క విజయం దేనికి సంకేతం అంటే సమయం మారుతున్నది, కాలం మారుతున్నది, అధర్మానికి కుల మత ప్రాంత అసమానతలకి తిలోదకాలిచ్చి రిపబ్లికన్ పార్టీని అధపాతాళానికి తొక్కేసి డెమోక్రటిక్ పార్టీ విజయకేతనం ఎగరవేయబోతుంది రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి అనేదానికి ఇది ఒక సంకేతము, చాలా గట్టి సంకేతము.
ఇదొక సంకేతం, గట్టి.